నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. మండల కేంద్రం ఏలేశ్వరంలో శుక్రవారం ఉదయం జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో కొన్ని శాఖల అధికారుల యొక్క వైఫల్యం వల్ల వాడివేడిగా జరిగింది. ఎంపీపీల సంఘం జిల్లా అధ్యక్షులు అలాగే ఏలేశ్వరం ఎంపీపీ అయిన గొల్లపల్లి బుజ్జి అధ్యక్షతన జరిగిన ఈ మండల సర్వసభ్య సమావేశంలో గొల్లపల్లి బుజ్జితో పాటు మండల ఎంపీటీసీలు అడిగిన ప్రశ్నలకు వివిధ శాఖల అధికారులు తెల్లమొహం వేశారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి తమ అభిమాన ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా ఎనలేని కృషి చేస్తున్నారు. అది కాస్త కొంతమంది అధికారుల యొక్క వైఫల్యం వల్ల ప్రజాప్రతినిధులకు తలవంపులుగా మారారని ఆయన మండల విద్యాశాఖ అధికారి అబ్బాయిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ప్రజాప్రతినిధుల పట్ల ఎవరైనా అలసత్వం వహిస్తే మాత్రం చూస్తూ ఊరుకోబోమని ఎంపీపీ ఉపాధి హామీ ఏపీఓ బెజవాడ సత్యనారాయణపై విరుచుకుపడ్డారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీలు చిక్కాల రాజ్యలక్ష్మి, సాదే లోవరాజు, కొప్పుల రాజు, అలాగే మండల అభివృద్ధి అధికారి C H Ravikumar Varma, superintendent N Mary, ఎంఈఓలు అబ్బాయి వరలక్ష్మి, ఏఓ రాజేష్, ఏపీఓ సత్యనారాయణ తదితర ఎంపీటీసీలు, గ్రామ సర్పంచ్లు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎంపీటీసీ గారు ఏదో కొద్దిగా
అదే అంటే ఇంజక్షన్ ఈ పాడి రైతులకి కాల్షియం తగ్గిపోతుంది, పాలు ఇచ్చే ఆవులు కావచ్చు, గోవులు ఉండేలా ఉపయోగపడాలని నా రిక్వెస్ట్. ఇద్దరు లేరు సార్, ఒకరు ట్రాన్స్ఫర్ అయిపోయారని ఒకరు డిప్యుటేషన్. ఇక్కడ డాక్టర్ లేకుండా అయిపోయాడు సార్.
కానీ దీని మీద చేశారు. ఏం చేస్తారు ఎమ్మెల్యే గారు? నాకు అర్థం కాదు. నాలుగు స్కూల్స్ వచ్చే ఉండేవారు, ఎర్రవరం అండి, పేరవరం, శ్రీరాయవరం, తూర్పులక్ష్మీపురం. నాలుగు స్కూల్స్ వస్తే ఎమ్మెల్యే గారు చాలా కష్టపడి తెచ్చింది నాలుగు స్కూల్స్ కూడా. నాలుగు స్కూల్లో ఒక స్కూల్ మీద కూడా హై స్కూల్ లేదని పేరు. ఇంత దౌర్భాగ్యం అండి. ఏ- ఏం చూస్తారు మీరేం చూస్తారు? అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది వచ్చి. మేము గవర్నమెంట్ అంటే మేము పోతాం. హై స్కూల్ ఎమ్మెల్యే సాధించిన హై స్కూల్ పేరు ఎక్కడ ఉందండి? ఎమ్మెల్యే పేరు లేదు, ఎమ్మెల్యే సాధించిన హై స్కూల్ పేరు లేదు. ఏం చేస్తారు మీరు? మరి ఇద్దరు ఎంఈఓలు దేనికంటే ఇద్దరు ఎంఈఓలు? హై స్కూల్ గవర్నమెంట్ ఇచ్చిన హై స్కూల్ పేరు రాయలేక మీ చేతల్లో చెప్పండి, మేము రాయించుకుంటాం. చాలా బాధతో చెప్తున్నాను ఈ మాట మీకు. ఎందుకంటే హై స్కూల్ సాధించడం చిన్న విషయం కాదు సార్. మేము సాధించాం హై స్కూల్, పోరాటం చేసి తెచ్చాం. హై స్కూల్ పేరు రాయించకపోతే ఎలా సార్ హై స్కూల్? ఎమ్మెల్యే ఇద్దరు ఎంఈఓలు ఉన్నారు మళ్ళీ. అదేవిధంగా మరి ఈ సమావేశంలో చాలా చర్చ చేశాం. అన్ని రకాలుగా కూడా మరి మండలానికి సంబంధించిన అన్ని గ్రామాల నుంచి కూడా ప్రజాప్రతినిధులు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ఇది ఈ విషయాల మీద మరి లేవనెత్తారు సభ్యులు. వచ్చే సమావేశం నాటికి ఇవన్నీ కూడా అమలు జరిగే బాధ్యత మరి ఎంపీడీఓ గారు తీసుకుని ఇవన్నీ నోట్ చేసి వచ్చే సమావేశానికి పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలి నూటికి నూరు నూరు శాతం అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదే రకంగా మండలంలో మరి గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు ఈరోజు సమావేశానికి తప్పనిసరిగా రావాలి, కానీ అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయారు. మరి వచ్చే సమావేశానికి తప్పకుండా వస్తారు. వారి యొక్క కృషితో మరి పార్టీలు కానీ మరొకటి కానీ లేకుండా మండలం అంతా కూడా మరి ప్రోటోకాల్ విషయంలో కానీ, మరి నిధుల విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా వారు కృషి మరి సందర్భంగా నేను అభినందిస్తా ఉన్నాను. మరి భవిష్యత్తులో కూడా మన పదవీ కాలం పది నెలల్లో ముగుస్తా ఉంది. ఈ పది నెలల్లో కూడా గ్రామాల్లో మనం ఏదైతే హామీలు ఇచ్చామో, ఏదైతే పనిచేయాలనుకున్నామో అవన్నీ కూడా మరి పూర్తి స్థాయిలో సాధించుకుందాం. మీరందరూ కూడా సహకరించండి. మరి ఆఖరి రూపాయి వరకు కూడా మండలంలో అన్ని కూడా ఖర్చు చేసే విధానంలో ప్రజలందరికీ కూడా ఉపయోగపడేలాగా, అన్ని వర్గాలకి ఉపయోగపడేలాగా మీరందరూ కూడా నాకు కలిసి రావాలి, మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి తర్వాత సమావేశంలో కలుసుకుందాం. ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా సరే మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. అన్నింటిలో కూడా గ్రామంలో ఎవరైతే లబ్ధిదారులు వారందరూ కూడా మరి చివరి వరకు చేరే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మీ అందరికీ కూడా గారు, ప్రభుత్వం వారు పాఠశాలకు ఇచ్చిన ఇనుప బీరువా సైన్స్ డిపార్ట్మెంట్ వారికి అందిస్తున్న శుభ సందర్భంగా జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఎర్రవరంలో ప్రారంభించేశారు. ఏంటి ఇప్పుడు ఎవరు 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 ఎమ్మెల్యే దృష్టికి ఏమి పెట్టారు ఈ ప్రారంభాలు? ఈ ప్రారంభాలు ఎమ్మెల్యేకి ఏమైనా తెలుసా? ఎంపీపీగా నాకు చెప్పకపోవచ్చు, ఎమ్మెల్యేకి ఏమైనా తెలుసా? నాలుగు లక్షల యాభై వేల రూపాయలు సైన్స్ ల్యాబ్ శాంక్షన్ అయింది ఈ మండలంలో ఎర్రవరం స్కూల్కి. ఆ స్కూల్లో ఎవరో మాస్టర్ ఓపెన్ చేస్తే ప్రజాప్రతినిధుల యొక్క పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యే దృష్టిలో పెట్టారా? ఎంపీపీగా నాకు చెప్పలేదు, ఓకే వదిలేండి.
సార్ నాకు అంటే బీరువా అనేది మాది వచ్చింది అది.
మీరు మీ ఎడ్యుకేషన్ బీరువా కాదండి, మొత్తం సైన్స్ ఎక్విప్మెంట్ అంతా వచ్చింది. బీరువాని ఓపెన్ చేశారు, బీరువా ఓపెన్ చేసి రిబ్బన్ కూడా కట్ చేస్తున్నారు అక్కడ మాస్టర్.
అయినా మా మాస్టర్ మరి మండల పరిషత్ దృష్టిలో మండల పరిషత్ దృష్టిలో పెట్టాలండి.
మాస్టర్ ఓపెన్ చేస్తే అక్కడ ప్రజాప్రతినిధులు లేరా? కొన్ని ఎంపీపీ మీకు ఇష్టం లేకపోతే ఎంపీపీ పక్కన పెడితే ఎమ్మెల్యే గారు లేరా?
అవును సార్.
ఎమ్మెల్యే గారు చెప్పరా? మీరు ఏం చేస్తారండి?
మండల పరిషత్ దృష్టిలో పెట్టాలి కదా సార్.
ఇది ఎంపీ ఎంపీ గారు ఎంపీ గారు దీని మీద
ఇది నాకు ఇది
సార్ అది ఫండ్స్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది కదా,
కొంచెం విచారణ చేసి
దీనికంటే బీరో అని మనకు తెలియదండి. బీరో ఫండ్స్ మనకి ఇచ్చినట్టు ఎంక్వైరీ చేయాలి.
అది ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు మీ నోటీస్లో పెట్టాలి, నోటీస్లో పెట్టినప్పుడు
అవును,
ఏ ఏమంటారంటే సార్, ఇప్పుడు ఏమంటారంటే తెలియదు అంటారు కదా సార్.
మీరు.
ఇంకో సబ్జెక్ట్ అడిగామనుకోండి ఎంఈఓ టూ అంటారండి. ఏమండి ఎంఈఓ టూ గారు అంటే నాలుగు గారు ఎంఈఓ వన్ గారు అంటారండి.
లేదు సార్.
చాలా సార్లు అన్నారండి గతంలో మీతో, ఎందుకంటే మీకు కూడా లాంగ్ స్టాండ్ అయిపోయింది. మీరు పదిహేను సంవత్సరాలు అయింది ఇక్కడ ఎంఈఓగా స్టార్ట్ అయ్యి, నలుగురు ఎంపీపీ చూశారు. ఇంకొక పది నెలల్లో నేను పోతాను ఎంపీపీని, ఐదో ఎంపీపీ వస్తాను మీ దగ్గరికి. మీరు లాంగ్ స్టాండ్ అయిపోయింది. మీరు మీరు బాగా మీరు ఏమైనా చెప్తారమ్మా?
లేదు సార్.
ఏమన్నా నేను ఎంఈఓ త్రీ అయినా సరే మిమ్మల్ని
సార్ ఇది పిఎంసి స్కూల్ సార్. అలాగే మొత్తం మన జిల్లాలో ఆహా, కాదు జిల్లాలో సార్ అంద అందరికీ కూడా అంటే అదొకటే ఉంది సార్.
అంటే మనమేనండి పాకిస్తాన్, అలాగే పాకిస్తాన్ స్కూల్ అంటే మన ఇండియా స్కూలేనండి. కాదమ్మా, పాకిస్తాన్ స్కూల్ కాదు కదా, మన ఇండియా స్కూలే కదా. ఆ స్కూల్ ప్రజాప్రతినిధులు ఉంటారండి ఓపెన్ చేయడానికి.
మన అంటే పాత బీరువా సైన్స్ ల్యాబ్కి ఇస్తున్నట్టు వాట్సాప్లో వచ్చింది సార్, నేను చూశాను.
మీకు నేను కూడా ఫోటోలు పెట్టానమ్మా, రిబ్బన్ కట్ చేస్తున్నారు, ప్రారంభిస్తున్నారని చెప్పి వాళ్ళే పెట్టుకున్నారు, ఎవరు పెట్టలేదు ఇక్కడ.
నేను చూశాను. అది పాత బీరువా సైన్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చుకున్నారు.
దాన్ని ఓపెన్ చేయడం ఎందుకండి?
దానికి ఓపెన్ చేయట్లేదు కదా.
దాన్ని ఎందుకంటే ఓపెన్ చేయడం?
అంటే బుక్లో రాసుకుని వెళ్ళిపోద్ది.
ఆ, రిబ్బన్ కటింగ్ రిబ్బన్ కటింగ్ పెట్టకూడదు కదా.
కొంచెం రిబ్బన్ కటింగ్ ఎందుకంటే పెట్టుకోవడం? కానీ చెప్పాలి కదా, అక్కడ ప్రజాప్రతినిధులు చెప్పాలి కదా.
చేసిన పని స్కూల్లో చేసేది ఆర్టీఏ
ఇది ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క పరిస్థితి ఏంటంటే అండి, స్పోర్ట్స్ దాని మీద మీకు ఎవరికి సంబంధం లేదంటున్నారు. ఇవి అడిగితే మీరే సర్దుమని చెప్పి కంటిన్యూ చేసేస్తున్నారు. డిఎస్సి ఎవరున్నారు ఇప్పుడు డిఎస్సి నుంచి ఎంతమంది వచ్చారండి?
నలభై రెండు.
నలభై రెండు మంది వచ్చారు. పోనీ ఎంపీపీ లేడు, ఎంపీపీ ఎక్కడికో పోయాడు. మరి కనీసం ఇక్కడ వైఎస్ ఎంపీపీలు ఉన్నారు కదా, వాళ్ళకైనా సమాచారం ఉందా? మరి ఎంపీపీ లేకపోతే వాళ్ళే కదా ఇక్కడ పరిపాలన చేసేది వాళ్ళే కదా. అది మీకు సంబంధం లేదండి? అది మీకు సంబంధం లేదా? మళ్ళీ ఎంఈఓ టూ వస్తారా? ఇది పద్ధతి కాదండి. ఎంఈఓ వన్ గారు, ఎంఈఓ టూ గారు, ఎందుకంటే మీరు కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పనిచేస్తారు, మీరు మాస్టర్లు, మాస్టర్ అంటే గౌరవం గురువుతో సమానం చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాం.
చూడండి చూడండి చూడండి
మీరు ఎంతసేపటికి కూడా ఈ రకంగానే మీ డిపార్ట్మెంట్ పనిచేస్తా ఉంది. దీని మీద కొంచెం మార్పు తీసుకురండి దయించి. ఏమండి, thank you అండి.
చూడండి, జరగకుండా చూడండి
ఒకసారి ఇమీడియట్ గా తెప్పించండి సార్, అడ్మినిస్ట్రేషన్ తెప్పించండి ఒకసారి. మీకు ఏం తెలుసు? మీకు ఇలాంటివన్నీ తెలియవు. ఆయన ఎవరో కూడా చెప్తారు, మా ఫోటోలు కూడా వేసామనండి, మా ఫోటోలు కూడా వేయించుకుంటాం. నా నా అనుమతి లేకుండా నా ఫోటో ఎందుకు వేస్తారండి? వాళ్ళకి పని లేదా పత్రికా సోదరులు? కానీ
చూడాలి కదా.
మా పార్టీ తరఫున రాజ్యసభ ఎంపీ ఉన్నాడు అక్కడ, మా ఫోటో కనపడలేదు అందులో.
చాలా జగదీష్ గారు ఫోటో ఉన్నారు కదా.
అవును సార్, అతను మాకు చెప్తే కానీ కనీసం ఎండవర్తో కూడా చెప్పలేదు.
మీకు చెప్పరు, మీకు చెప్పకుండా వేసేస్తారు మీకు.
కానీ ఎండవర్తో కూడా చెప్పలేదండి అది.
మీరు ఒకసారి అడ్మినిస్ట్రేషన్ తెప్పించండి సార్ ఎంపీ గారు, నాకు చాలా ఇంపార్టెంట్. నాకు సార్ గైరా గైరాజు టైంలో ఆ శాలరీస్ శాలరీ సంబంధించి కూడా తెప్పించండి సార్ ఒకసారి. గైరాజు అయినట్టు నేను నేను అక్కడ నోట్ చేస్తే ఆ దానికి శాలరీ పెట్టారు సార్.
ఆల్రెడీ పెట్టారా?
ఏదో మొన్న ఒక నెల ఆపేశారండి, ఒక నెల చేశారు పూర్తిగా అయితే మళ్ళీ దాన్ని తెలుసండి, చూడాలండి ఒకసారి.
మీకు ఎంతసేపు అయిందని చెప్పి మీకు డీటెయిల్స్ మరి మీటింగ్ స్టార్టింగ్ చెప్పింది మరి మీరు ఇంకా చూడాలంటే మీరు ఏం చూస్తారు?
ఆ, చెప్పారండి.
మీరు
అంటే ఇక్కడ ఆర్డినెన్స్లో స్ట్రోక్ అయిందండి. దోమలు అడిగితే చూసి చెప్తాను.
టౌన్ హాల్ శాలరీ ఎక్కడ పెట్టారండి? మండల పరిషత్తులు పెట్టారా, టౌన్ హాల్ పెట్టారా?
మనలో పెట్టారు, చూస్తాను.
మండల పరిషత్తులు పెడతారు తెలీదా? శాలరీ ఎక్కడ పెట్టారా?
అది తీస్తారు, చెప్పారండి, తీస్తున్నారు.
తొమ్మిది నెలలు చెప్తారు మీకు ఆ శాలరీ డీటెయిల్స్ పెట్టండి ముందు.
ఇచ్చేయండి, ఏమన్నా అడిగితే ఇచ్చి ఇవ్వాలి కదా. మనం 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 మన కర్తవ్యం మనం నెరవేర్చుకోవాలి కదండి.
మీకు ఎంత పీడీ గారు మీకు అంత అనుకూలంగా ఉంటే మాత్రం మేము మీ ఇష్టానుసారం కార్యక్రమం
సార్, పీడీ గారికి దీనికి సమాధానం సార్.
మీకు అదే మీరు చెప్తున్నారు, మీ కింద స్టాఫ్ చెప్తున్నారు, ఎవడో లెక్కలేదు నాకు, ఎంపీపీ కాదుకుంటా నాకు పీడీ ఉన్నారు నా వెనకాల.
అడిగారు. మనం.
మీ ఎడిషనల్ అని చెప్పారు, మీ మీ మీద పై అధికారులు ఉన్నారు అక్కడ, అది మర్చిపోయారు మీరు. ఏంటి జూలై ఆగస్ట్ చూడండి సార్ ఒకసారి, నేను స్టాంప్ వేసింది అదే సార్. ఎన్ని రోజులు గైరాజరైంది సార్ ఆవిడ? కంటిన్యూ అంటే నేను టెన్త్ డే ఆ రోజు వేసాను సార్, ఆ తర్వాత కూడా గైరాజు సార్ ఆవిడ. అవి కూడా క్లోజ్ చేయండి సార్, అవి కూడా క్లోజ్ చేసి ఒకసారి డీటెయిల్స్ తీసి దీని మీద రిపోర్ట్ రైస్ పెట్టండి సార్.
ఆవిడ ఎన్ని రోజులు గైరాజు ఉందో ఇప్పుడైనా క్లోజ్ చేయండి సార్. మీరు అటెండెన్స్ చేసినాక ఖాళీగా ఉంది, ఇంకా మళ్ళీ ఆవిడ హాజరైనట్టు వేస్తారు సార్. క్లోజ్ చేసి శాలరీ ఎంత పెట్టారు, అసలు గైరాజరైన వాళ్ళకి శాలరీ పెట్టచ్చా అని క్లియర్గా రాసి కలెక్టర్ గారు పెట్టండి సార్. మీరు పీడీ గారు పెట్టండి సార్. పీడీ ఆఫీస్లో ఐదు నిమిషాలు పని సార్ ఈయనకి. నేను చెప్తున్నాను మీకు, మీ మీద నా మీద కూడా కంప్లైంట్ వెళ్ళిపోతుంది. ఆల్రెడీ నా మీద వెళ్ళిపోతుంది కంప్లైంట్. నా మీద చర్యలు తీసుకోవడం కూడా ప్రయత్నం చేశారు ఇలా. నా మీద అయితే మీ మీద కూడా పెడతారు సార్. మీరు పీడీ గారి ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు సార్, కేవలం మీరు కలెక్టర్ గారు పెట్టండి సార్ ఏదైనా.
అది శాలరీ పే చేసి తిరిగి ఏ పీటీ పే చేశారో అది అర్జెంట్ తీసింది.
తీయమన్నారు సార్.
ఉదయం తొమ్మిదిన్నర చెప్పాను సార్ నేను, టైం ఒంటి గంట అయింది సార్ ఇవాళ.
తెప్పించమని.
చూసుకోండి ఈఓ గారు, మరి అన్ని రోజులు ఒకలా మాత్రం ఉండవు.
అలాగే సార్.
అందుకే అదే చెప్తున్నాను మీకు, అది అన్ని రోజులు మా ఒకలాగా మాత్రం ఉండవు. ఉద్యోగం ఉద్యోగం చేయండి, రాజకీయం రాజకీయం చేస్తాం మేము. మీరు రాజకీయం చేయాలి, మీరు ఉద్యోగం చేయాలి. అది మాత్రం గుర్తెరిగి పని చేయండి. Thank you.
Okay sir.
Thank you.